ఏప్రిల్ 1, 2026 నుంచి ఇన్కమ్ ట్యాక్స్ పూర్తిగా మారబోతోంది. ఏప్రిల్ 1, 2026 నుంచి భారతదేశంలో ఆదాయపు పన్ను వ్యవస్థలో పెద్ద మార్పులు జరగబోతున్నాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ చట్టం చాలా క్లిష్టంగా ఉందని, సాధారణ ట్యాక్స్ చెల్లింపుదారులకు అర్థం కావడం కష్టమవుతోందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025ను తీసుకువచ్చారు. ఈ చట్టం లక్ష్యం పన్ను చట్టాలను సరళీకృతం చేయడం, ట్యాక్స్ చెల్లింపుదారులకు ప్రక్రియలను సులభతరం చేయడం. ఈ కొత్త చట్టం 2026 ఏప్రిల్ 1 నుంచి అమలులోకి రానుంది. కానీ దానికి ముందే, అంటే ఈ ఫిబ్రవరి నెలాఖరులోగా కొత్త ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్, కొత్త ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫామ్స్ మరియు తరచూ అడిగే ప్రశ్నలకు సమాధానాలతో FAQs విడుదల చేస్తామని IT శాఖ ప్రకటించింది. ఈ విషయాన్ని Central Board of Direct Taxes chairman Ravi Agarwal వెల్లడించారు. కొత్త చట్టం అమల్లోకి వచ్చేలోగానే ఈ రూల్స్, ఫారాలను విడుదల చేయడం వల్ల ట్యాక్స్ నిపుణులు, ట్యాక్స్ చెల్లింపుదారులు, ఇతర వాటాదారులు తమ సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. అలాగే కొత్త ఆదాయపు పన్ను చట్టంపై ఒక పూర్తి ప్రెజెంటేషన్ను కూడా CBDT సిద్ధం చేస్తోంది. ఎందుకంటే కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే 2026 ఏప్రిల్ నుంచి జూన్ మధ్యకాలంలో భారీగా సందేహాలు, ప్రశ్నలు వచ్చే అవకాశం ఉందని IT శాఖ అంచనా వేస్తోంది. ఆ గందరగోళాన్ని తగ్గించడానికి ఈ FAQs, ప్రెజెంటేషన్లు ముందుగానే సిద్ధం చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా బడ్జెట్ 2026లో ప్రత్యక్ష పన్నులపై చేసిన ప్రతిపాదనలను విడిగా చూడకూడదని CBDT స్పష్టం చేసింది. ఇవి జూలై 2024 నుంచి కొనసాగుతున్న ఇన్కమ్ ట్యాక్స్ సింప్లిఫికేషన్ ప్రక్రియలో భాగమేనని తెలిపింది. మరోవైపు పాత పన్ను విధానం రద్దవుతుందనే వార్తలపై కూడా IT శాఖ స్పష్టత ఇచ్చింది. ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ను రద్దు చేయాలన్న ప్రతిపాదన ప్రస్తుతం ప్రభుత్వం వద్ద ఏదీ లేదని CBDT స్పష్టం చేసింది. నిజానికి సుమారు 88% మంది ట్యాక్స్ చెల్లింపుదారులు కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్నప్పటికీ house rent allowance, leave travel allowance, section 80C, section 80D వంటి మినహాయింపులు పొందాలనుకునేవారికి పాత పన్ను విధానం ఇప్పటికీ మంచి ఎంపికగానే ఉంది. అందుకే చాలామంది ట్యాక్స్ పేయర్లు ఇప్పటికీ ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లోనే కొనసాగుతున్నారు. మొత్తానికి కొత్త ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025తో పన్ను వ్యవస్థలో పెద్ద మార్పులు రానున్నాయి. కానీ మీరు ఏ పన్ను విధానం ఎంచుకోవాలి అనేది మీ ఆదాయం, మీ పెట్టుబడులు, మీ మినహాయింపులపై ఆధారపడి ఉంటుంది. కొత్త రూల్స్, కొత్త ఫారాలు విడుదలైన తర్వాత పూర్తి స్పష్టత వచ్చే అవకాశముంది.